తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట మార్కెట్ యార్డులో మక్కజొన్న, వడ్ల కొనుగోలు కేంద్రాల ప్రారంభమైంది. హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. సిద్దిపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో మంగళవారం మక్కజొన్నలు, వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే టి హరీష్ రావు రాష్ట్ర ప్రభుత్వంపై ఘాటైన విమర్శలు గుప్పించారు. రైతుల ప్రయోజనాలను పట్టించుకోకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తోందని ఆయన ఆరోపించారు. హరీష్ రావు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను చాలా ఆలస్యంగా ప్రారంభించింది. ఇప్పటికే రైతులు తమ మక్కజొన్న, వడ్ల పంటలను దళారులకు తక్కువ ధరలకు అమ్మకానికి తయారయ్యారు. ప్రభుత్వం మెలకువ పట్టేలోపే రైతులు నష్టపోయారు అని అన్నారు. ఆయన విమర్శిస్తూ, దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మొరిగినట్లు ఇప్పుడు ప్రభుత్వం పంటంతా అమ్మకున్న తర్వాత కేంద్రాలు పెడుతోంది. రైతుల బాధలు ఎవరికీ పట్టట్లేదు. వ్యవసాయంపై శ్రద్ధ లేకుండా పాలన నడుస్తోంది అని తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. హరీష్ రావు మాట్లాడుతూ, ప్రతి ఎకరానికి పద్దెనిమిది క్వింటాళ్ల మక్కలు మాత్రమే కొనుగోలు చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. ఈ విధానం రైతులను మరింత నష్టంలోకి నెట్టేస్తోంది. రైతులు కష్టపడి పండించిన పంటకు పూర్తి న్యాయం జరగాలి. మిగతా మక్కలను ఎవరు కొంటారు? రైతుల కష్టం, చెమట వృధా అవుతోంది అని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల సూటి విమర్శలు చేస్తూ, సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు ఈ కోతలు పెడుతున్నాడో ఎవరికీ అర్థం కావడం లేదు. పాలన అర్థంకాని స్థితిలో ఉంది. ఆగమాగం సగం సగంలాగా అన్ని పథకాలు నడుస్తున్నాయి. ప్రభుత్వం నిత్యం ప్రకటనలు మాత్రమే చేస్తోంది కాని అమలు మాత్రం లేదు అని ఆయన ఎద్దేవా చేశారు. మార్కెట్ యార్డుకు వచ్చిన రైతులతో మాట్లాడిన హరీష్ రావు వారి సమస్యలను ఆరా తీశారు. పంట దిగుబడులు తగ్గినా, ఖర్చులు పెరిగినా రైతులకు మద్దతు ధర రాకపోవడం వలన ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆయన అన్నారు. ప్రతి రైతు చెమట చిందించి పండించిన ధాన్యానికి సరైన ధర లభించకపోతే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందదు. రైతు సంతోషిస్తేనే గ్రామం సంతోషిస్తుంది అని పేర్కొన్నారు. ప్రభుత్వంపై రాజకీయ దాడి కొనసాగిస్తూ హరీష్ రావు మాట్లాడుతూ, పల్లెలో రైతులు ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం మాత్రం సమావేశాలు, కార్యక్రమాలకే పరిమితమైపోయింది. రైతుల సమస్యలను పరిష్కరించడానికి బదులు నిందలు వేస్తూ కాలం గడుపుతోంది అని విమర్శించారు. సమగ్రంగా చూస్తే హరీష్ రావు వ్యాఖ్యలు సిద్దిపేటలో రాజకీయ వేడిలేపాయి. రైతులు, మార్కెట్ యార్డు వ్యాపారులు కూడా ఆయనతో ఏకీభవిస్తూ ప్రభుత్వంపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
సమగ్రంగా చూస్తే ఆలస్యమైన కొనుగోలు కేంద్రాల ఏర్పాటుతో రైతులు నష్టపోయారనే అంశం ప్రధాన చర్చగా మారింది. ఇక ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుంటుందా లేదా అన్నది చూడాలి.
ఈరోజు సిద్దిపేట మార్కెట్ యార్డ్లో వడ్ల కొనుగోలు కేంద్రము మరియు మక్కల కొనుగోలు కేంద్రం ప్రారంభం చేయడం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మక్కల కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేయడంలో చాలా ఆలస్యం చేయడం జరిగింది. ఇప్పటికే సిద్దిపేట మార్కెట్ యార్డ్లో పద్నాలుగు వేల క్వింటాళ్ల మక్కలు దళారులకు, మధ్యవర్తులకు అమ్ముకోవడం జరిగింది. అంటే ఈ కొనుగోలు కేంద్రాలు ఆలస్యంగా ప్రారంభించడం వల్ల మక్క పండించిన రైతులు పదహారు వందలకు పద్దెనిమిది వందలకు మధ్యవర్తులకు ఇప్పటికే అమ్ముకోవడం జరిగింది. పైగా ఇప్పుడు మళ్ళీ కొత్త నిబంధన ఏం పెడుతున్నారంటే ప్రతి ఎకరాకు కేవలం పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటామంటున్నారు. జనరల్గా రైతు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల మక్కలు పండిస్తాడు. అంటే పద్దెనిమిది క్వింటాల మక్కలే మేము మద్దతు ధరకు కొంటాము, మిగతా మక్కలు బయట అమ్ముకోండి అంటే మళ్ళీ పదహారు వందలకు అమ్ముకోవాలి కదా. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా, పండిన పంటంతా కొంటామన్నారు, బోనస్ ఇస్తామన్నారు, మళ్ళీ ఎందుకు ఈ కోతలు పెడతా ఉన్నారు? రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ మక్క రైతుని అడిగినా కూడా ఇరవై ఐదుకు తక్కువ ఏ రైతు కూడా పండదు. ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల మక్కలు పండుతాయి. కానీ మీరు ఇలా పద్దెనిమిది క్వింటాలే కొంటామంటే మరి మీద ఉన్నటువంటి ఆ పది పన్నెండు క్వింటాలు ఎక్కడ అమ్ముకోవాలి? అది తక్కువ ధరకు అమ్ముకోవాలనా? ఇదేమి నియమ నిబంధనలు? ఆనాడు నువ్వేం చెప్పినావు? ప్రతి గింజ మద్దతు ధరించుకుంటా అన్నావు, ప్రతి పంటకు బోనస్ ఇస్తా అన్నావు. బోనస్ అయితే దిక్కే లేదు. కనీసం పండిన పంటనన్నా కొనవయ్యా అంటే అది పద్దెనిమిది క్వింటాలు మాత్రమే కొంటామని చెప్పి ఇలా రైతుల ఉసురు పోసుకుంటున్నారు. ఆ సెంటర్లు కూడా అడగంగా అడగంగా అరిగోస పెట్టి అంటే చూడు దొంగలు పడ్డాక ఆరు నెలల కుక్కలు మొరిగినట్టు ఇలా పంట అంతా అమ్ముకున్నాక ఈ కొనుగోలు కేంద్రాలు నువ్వు స్టార్ట్ చేస్తా ఉన్నావు. పోనీ అదన్న మొత్తం కొంటావా అంటే దాన్ని కూడా మేము కోతలు పెడతా అనేటువంటి పద్ధతి మంచిది కాదు. దయచేసి మక్కల మీద ఏదైతే నియంత్రణ పెట్టారో, నిబంధనలు పెట్టారో దాన్ని ఎత్తివేయాలని, రైతు పండించిన పంట అంతా కూడా వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి ఈ రోజు నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు నీ పనంతా సగం సగం ఏదన్నా కొనెళ్ళిన ఆదాయాన్ని నువ్వు రుణమాఫీ చేస్తా అంటివి, సగం చేస్తేవి, సగం ఎగ్గొట్టివి. రైతు బంధు ఇస్తా అంటివి, రెండు పంటలు ఇస్తేవి, రెండు పంటలు ఎగ్గొడుతీవి. బోనస్ ఇస్తా అంటివి, అన్ని పంటలకు ఎగబెట్టి ఒకటే ఒక్క వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తా అన్నావు. ఆ బోనస్ కూడా ఒక పంటకి ఇచ్చినావు, ఒక పంటకు ఎగ్గొట్టావు. అదేవిధంగా ఇప్పుడు మక్కలు కొంటా అంటివి, సగం మక్కలు కొంటా సగం బయట అమ్ముకో అనబట్టివి. అంతా సగం సగం ఆగం ఆగం ఉన్నది రేవంత్ రెడ్డి పాలన. ఏదన్నా ఒకటైనా కొనేళ్ళిన ఆదాయాన్ని రుణమాఫీ సగమే చేస్తేవి, బోనస్ ఒక పంటకి ఇస్తేవి, ఒక పంటకి ఎగ్గొడుతీవి, రైతు బంధు రెండు పంటలకు ఇస్తేవి, రెండు పంటలకు ఎగ్గొడుతీవి, మక్కలు కొనవయ్యా అంటే సగం కొంటా సగం బయట అమ్ముకో అనబడుతీవి. నీ ఏంది ఇది? దయచేసి రైతులకు ఇచ్చిన మాట నిలుపుకో, పంట మొత్తం కొను, రైతులందరికీ రుణమాఫీ చేయి, అన్ని పంటలకు బోనస్ ఇయ్యి, రైతులందరికీ ఆ అన్ని పంటలకు కూడా మరి రైతు బంధు అందించాలని డిమాండ్ చేస్తున్నాం.